Hello friends, welcome to Praveen updates. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మన telengana రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అసెంబ్లీలో ఆమోదం కూడా జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. ఇక జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఏ తేదీన లిస్ట్ అనేది విడుదలవుతుంది, ఏ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు అమలవుతుంది, అంటే డబ్బులు అయితే జమ చేస్తారు, పైసలు ఇస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా telengana ప్రభుత్వం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మహిళలకు ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక telenganaలో ఇప్పటికే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అయితే అమలు మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతుంది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అసెంబ్లీలో ఈ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది telengana ప్రభుత్వం. ఇక ఇప్పటికే మరొక రెండు హామీలను అమలు చేయడానికి telengana ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు మహిళల కోసం ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని మన telengana సీఎం revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఈ పథకాలకు సంబంధించి ఖచ్చితంగా అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది telengana ప్రభుత్వం. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.